మోసానికి నయవంచనకి కాంగ్రెస్ కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాలపై కేటీఆర్ మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ మోసం, నయవంచన కేర్ ఆఫ్ అడ్రస్ కాంగ్రెస్. రాజ్యాంగాన్ని కాంగ్రెస్ అపహాస్యం చేస్తుంది. కేసీఆర్ చెప్పినట్టే కాంగ్రెస్ మోసపూరిత హామీలు ఇచ్చింది. సోనియా గాంధీ మాటగా పదిహేను వేల రూపాయల రైతు భరోసా కింద ఇస్తామని cm revanth reddy హామీ ఇచ్చారు. వరంగల్ డిక్లరేషన్ కింద రాహుల్ గాంధీ స్వయంగా రైతు భరోసా కింద ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని ప్రకటించారు. ప్రభుత్వం పన్నెండు వేల కుదించి రైతులకు తీరని ద్రోహం చేసింది. దేశంలోనే కేసీఆర్ రైతు బంధుగా, revanth reddy రాబందుగా మిగిలిపోతారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని విస్మరిస్తున్నారు. ఓడదాటగా బోడ మల్లన్న అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం నైజం మరోసారి బయటపడింది. సీఎం రేవంత్ రాష్ట్రాన్ని ప్రభుత్వ ఉద్యోగులను కించపరిచేలా, చిన్న చూపు చూసేలా మాట్లాడుతున్నారు. పథకాల హామీల విషయంలో రేవంత్ ది దివాలా కోరు మాటలు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కాదు, కాంగ్రెస్ ప్రభుత్వ పరిస్థితే బాగలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని రైతులను, మహిళలను, ఓటర్లను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుంది. లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు ఎక్కడికి పోయాయి? రుణమాఫీ, రైతు రుణమాఫీ కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఢిల్లీకి మూటలు పంపుతున్నారు తప్పితే రైతుల గురించి పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఇక రైతులకు సంఘీభావంగా రేపు అన్ని జిల్లాల్లో, నియోజకవర్గాల్లో, మండలాల్లో నిరసనలు చేపడతామన్నారు. కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికల గండాన్ని తప్పించుకునేందుకే ఎకరానికి పన్నెండు వేలు ఇస్తామని కాంగ్రెస్ డ్రామా ఆడుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం బొందపెట్టే ప్రయత్నం చేస్తుందని కేటీఆర్ ఆరోపించారు.